ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. ఈ ప్రాతకాల ఆరాధనలో తండ్రి మీ సన్నిధి నిత్యము మాతో ఉంచండి. ఆరాధన అంతటిలో మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
చాటించుడి మనుష్య జాతికే సునామము, చాటించుడి అవశ్యమే సుప్రేమ సారము. జనాదులు విశేష రక్షణ సునాదము వీను పర్యంతము. చాటుదాము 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 శ్రీ యేసునామము. కన్నీళ్లతో విత్తేడు వారలానందంబుతో, నిన్నడు గోయు దూరనేడి వాగ్దతంబుతో, మన్నాన గోరు భక్తులార నిండు మైత్రితో, మానవ ప్రేమతో. చాటుదాము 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 చక్కని మార్గము. సమీపమందు నుండునేమో చావు కాలము, సదా నశించిపోవు వారికి సుభాగ్యము. విధంబు చూపగోరి ఆశ తోడ నిత్యము విన్పించుచుందము. చాటుదాము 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 సత్య సువార్తను.
ప్రియులారా, ప్రభు పేరట మీకు శుభాలు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసయ్య పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాలు తెలియజేస్తూ ఉన్నా. దేవుడు మిమ్మలను దీవించునుగాక. మంచిదండి. మీరందరూ క్షేమంగా ఉన్నారు కదా? సంతోషంగా ఉన్నారా? ఆరోగ్యంగా ఉన్నారా? ఆనందంగా ఉన్నారా? మంచిదండి. దేవునికి వందనాలు చెల్లిందాం. ఈ ప్రాతకాల ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని కలిసి చదువుకుందాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరిచి ఇర్మియా గ్రంథము 4వ అధ్యాయం 4వ వచనాన్ని కలిసి చదువుకుందాం. అవిధేయులైయుండుట మానుకొని మీ దుష్టక్రియలను బట్టి ఎవడునూ ఆర్పివేయలేనంతగా నా ఉగ్రత అగ్ని వలె కాల్చకుండునట్లు యూదావారలారా, యెరూషలేము నివాసులారా, యెహోవాకు లోబడి ఉండుడి. ప్రియమైన విశ్వాసులారా, ఈ ప్రాతకాల ఆరాధనలో మన యొక్క అంశం మనం చదివినటువంటి వాక్య భాగము నుండి మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉంటున్నప్పుడు అవిధేయత. మానవుని యొక్క జీవితంలో దేవుని ఎడల, దేవుని మాటల ఎడల విధేయత కలిగి ఉండాలి. కానీ యూదావారు, యెరూషలేము వారు అవిధేయులై ఉన్నారు అని దేవుని యొక్క హెచ్చరిక చేస్తా ఉన్నారు. అవిధేయులైనటువంటి వారికి యెహోవా దేవుడు చేసే హెచ్చరిక ఏమిటని ఆలోచన చేస్తే వారట అగ్ని చేత కాల్చబడతారు అని పరిశుద్ధ లేఖనము హెచ్చరిక చేస్తూ ఉంటూ ఉన్నారు. అంతే కాకుండా మీ అవిధేయత మీరు మానుకొని, రెండు, మీ దుష్టక్రియలను బట్టి ఎవడు ఆర్పివేయలేనంతగా దేవుని యొక్క ఉగ్రత వారిని కాల్చకుండా ఉండు నిమిత్తము ఇక్కడ యెహోవాకు లోబడి ఉండండి అని హెచ్చరిక చేస్తా ఉన్నారు. మానవుని యొక్క అవిధేయతను బట్టి దేవుని యొక్క ఉగ్రతట అగ్ని వలె దిగివచ్చి కాల్చివేస్తాది అని హెచ్చరిక చేస్తా ఉంటూ ఉన్నది. ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయము 7వ వచనములో చూస్తూ ఉన్నప్పుడు దేవుని ఉగ్రత అవిధేయులైన వారి మీదకి వచ్చెను. ఎవరి మీదకి వస్తుందండి? అవిధేయులు అయినటువంటి వారి మీదకి వచ్చెను అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తున్నది. పరిశుద్ధ గ్రంథములో విధేయులున్నారు, అవిధేయులై ఉన్నారు.
కాబట్టి పాపము ఎక్కడ విస్తరించి దేవునికి అవిధేయత కలిగి ఉన్నారు అక్కడ అగ్నిగంధకముల చేత కాల్చబడుతుందని అక్కడ దేవుని యొక్క భక్తుల ద్వారా, ప్రవక్తల ద్వారా ప్రవచించబడినట్లుగా మనము చూస్తూ ఉంటూ ఉన్నాం ప్రియులారా. కాబట్టి మానవ జీవితంలో అవిధేయత అనేది ఆ వ్యక్తి మీదకి అది ఏం తీసుకొస్తుందంటే దేవుని ఉగ్రత తీసుకువస్తుంది అనే మాటలు జ్ఞాపకం చేసుకుంటున్నాం. పేతురు వ్రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 17వ వచనములో చూస్తే, దేవుని సువార్తకు అవిధేయులైన వారి గతి ఏమవును? ఒకటి దేవునికి అవిధేయులు, రెండవది దేవుని యొక్క సువార్తకు అవిధేయులు. దేవుని యొక్క సువార్త అనగా శుభవార్త ప్రకటిస్తూ ఉంటూ ఉన్నప్పుడు దానిని అంగీకరించక, దాని యందు విశ్వాసముంచక ఎవరైతే అవిధేయులుగా ఉంటారో వారి మీదకి కూడా దేవుని యొక్క ఉగ్రత దిగువచ్చును అని దైవవాక్యము సెలవిస్తూ ఉంటూ ఉన్నది. అపోస్తుల కార్యాలు 26వ అధ్యాయం, అపోస్తుల కార్యాలు 26వ అధ్యాయం 19వ వచనములో చూస్తే, కాబట్టి అగ్రిప్ప రాజా, ఆకాశము నుండి కలిగిన ఆ దర్శనమునకు నేను అవిధేయుడును కాక మొదట దమస్కులోని వారికిని యెరూషలేములోను యూదయ దేశమంతటను తరువాత అన్యజనులకును వారు మారు మనస్సు పొంది దేవుని తట్టు తిరిగి మారు మనసునకు తగిన క్రియలు చేయవలెనని ప్రకటించుచూ ఉండే. మారు మనస్సునకు తగినటువంటి క్రియలు చేయవలెనని ప్రకటించుచు ఉండేది. కాబట్టి ఇక్కడ దేవుని యొక్క దర్శనానికి నేను అవిధేయుడను కాకుండా ఉండాలి అని ఇక్కడ దేవుని యొక్క సన్నిధిలో భక్తుడు ప్రార్థన చేస్తూ ఉంటున్నాడు. అంతేకాకుండా యూదయ దేశమంతటా అన్యజనులకు మారు మనసు పొంది దేవుని తట్టు తిరిగి మారు మనసునకు తగిన క్రియలు చేయవలెనని ఎలాగూ అని ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు మానవుడట అవిధేయుడు కాక విధేయుడుగా ఉండాలి, దేవుని తట్టు తిరగాలి, మారు మనసు పొందాలి అని ఇక్కడ మారు మనసుకు తగిన క్రియలు కూడా చేయాలి అని ప్రకటన చేయబడుతున్నట్లుగా చూస్తూ ఉంటున్నారు. రోమపత్రిక 5వ అధ్యాయం 19వ వచనాన్ని చూస్తూ ఉన్నప్పుడు, ఏలయనగా ఒక మనుష్యుని అవిధేయత వలన అనేకులు పాపులుగా చేయబడితే, ఒక మనుష్యుని అవిధేయత, ఆదాము అవిధేయత, అవ్వ అవిధేయత, అలాగే అనేక మంది దేవుని మాటకు లోబడక అవిధేయులైపోయారు. ఒక వ్యక్తి యొక్క అవిధేయతను బట్టి ఇక్కడ ఏం జరిగిందంటే అనేకులట పాపులుగా వారు చేయబడ్డారు. కాబట్టి అక్కడ పాపులను పవిత్రులుగా చేయాలి, అవిధేయులను విధేయులుగా చేయాలి అంటే ఒకరి విధేయత వలన అనేకులు నీతిమంతులుగా చేయబడతారు. ఆ ఒకరు ప్రభు అయిన క్రీస్తు తన విధేయతను బట్టి అనేక మందిగా లోకములో పాపులు విధేయులుగా చేయబడుతూ ఉన్నారు అని సెలవిస్తుంది. పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 8వ వచనములో చూస్తే వాక్యమునకు అవిధేయులే, దేనికంటే వాక్యమునకు అవిధేయులై తొట్రిల్లుచున్నారు. వాక్యము అనగా దేవుడు, దేవునికి అవిధేయులై ఉన్న లోబడనొల్లనటువంటి ప్రజలుగా ఉంటూ ఉన్నారు. దినమెల్లా తిరుగుబాటు చేస్తూ ఉంటూ ఉన్నారు. కాబట్టి వాక్యమునకు వాక్యమునే దేవునికి అవిధేయులై ఏం చేస్తున్నారట? వారు తొట్రిల్లుచూ ఉన్నారు. అలాగు కాక మారు మనస్సు పొంది దేవుని వైపు తిరిగి విధేయులుగా ఉండాలి అని దైవవాక్యం సెలవిస్తున్నది. దేవుడు దీవించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడ, మానవ జీవితంలో అవిధేయులై అవిధేయత కలిగి తొట్రిల్లుచున్న నీ ఉగ్రతకు గురి కాబోతున్నా వాటినన్నిటినీ మాలో నుండి దూరపరచండి. జన్మదినాలు వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలను ఆశీర్వదించండి. టెట్ ఎగ్జామ్ కొరకు, డిఎస్సి కొరకు నాయనా మరి యొక్క ఆ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కొరకు సిద్ధపడుచున్న బిడ్డలకు జాయం ఇవ్వండి. వివాహ వ్యవస్థలో ప్రవేశించే బిడ్డలు, ప్రవేశించిన బిడ్డలు వారందరికీ క్షేమం కలుగు చేయండి, రక్షణలో నడిపించండి. యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందున నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మైందిన ఆహారం నేడు మా దయచే మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించము, శోధనలోని తేక కీడు నుండి తప్పించము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతఃకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.